పుట్టడంతో ఒక ప్రాబ్లంతో పుట్టిండు. అది పాప బాబా అని తెలియకుండా పుట్టిండు. ఫస్ట్ పాప అని చెప్పిండ్రు మాకు. చెప్పడంతో మేము ఒక సంవత్సరం వరకు పాప అనుకుని ఫ్రాక్లేసి పెంచినాం. తర్వాత బాబుకి అవయవాలు అనేటివి చేంజ్ అయినాయి.
కుటుంబం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. కొత్తగా పెళ్ళైన వారికి ఓ పాప పుట్టింది. కుటుంబం అంతా సంబరాలు చేసుకున్నారు. అమ్మాయికి లాస్య అని నామకరణం చేశారు. కానీ వారికి ఆ ఆనందం ఎన్ని రోజులో లేదు. అమ్మాయిగా పుట్టిన లాస్య సంవత్సరం తిరగకముందే అబ్బాయిలకి ఉండే అవయవాలు పెరుగుతూ వచ్చాయి. అనుమానం వచ్చిన వారు ఆసుపత్రికి తీసుకెళ్తే డాక్టర్లు చెప్పిన మాటలకు షాక్ అయ్యారు.
పుట్టడంతో ఒక ప్రాబ్లంతో పుట్టిండు. అది పాప బాబా అని తెలియకుండా పుట్టిండు. ఫస్ట్ పాప అని చెప్పిండ్రు మాకు. చెప్పడంతో మేము ఒక సంవత్సరం వరకు పాప అనుకుని ఫ్రాక్లేసి పెంచినాం. తర్వాత బాబుకి అవయవాలు అనేటివి చేంజ్ అయినాయి. చేంజ్ అయితే హాస్పిటల్కి మళ్ళీ ఎందుకు ఇట్లా చేంజ్ అయినాయి అని హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే పాప కాదమ్మా బాబాయ్ అని అన్నారు నీలపూర్ హాస్పిటల్కి వెళ్తే. మరి ఇది ఎట్లా అండి అని అంటే, అమ్మ అప్పుడు బాబుకి సంవత్సరం, ఆ సంవత్సరంలోపు వెళ్తేనే మాకు 20 లక్షల దాకా అవుతాయి అని చెప్పిండ్రు. 20 లక్షలు అవుతాయి అమ్మ, 20 లక్షలు 25 లక్షలు కూడా అవుతాయి అది ఇది అని చెప్పిండ్రు. చెప్తే మాకు అంత స్తోమత లేదు సార్ అది ఇది అని అంటే, అమ్మ చూసుకోండి చూసుకొని రండి, ఇట్లా ఉంటే మాత్రం బాబుకి వైట్నెస్ అనేది ఎక్కువైపోయి లోపల బాల్ లాగా తయారయ్యి అది పేలిపోయి చనిపోయే అవకాశం ఉంటుందమ్మా అని చెప్పిండ్రు.
ఇలాంటి మార్పులు జరిగే కేసులు కోట్ల మందిలో ఒకరికి మాత్రమే వస్తాయని, వెంటనే పాపకి సర్జరీ చేయకపోతే ప్రాణాపాయం వాటిల్లుతుందని చెప్పిన మాటలకు తల్లిదండ్రులు షాక్ గురయ్యారు. peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన రథ దంపతులకు పుట్టిన పాప లాస్యకి ఇప్పుడు 6 ఏళ్ల వయసు. ప్రస్తుతం ఆమె పేరు లిఖిత్గా మార్చారు. లిఖిత్ స్థానికంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. కానీ ఎదుగుదల ఉండదు. చదువు అంతంత మాత్రమే గుర్తుంటుంది.
What is your name?
ఆకలి ఎక్కువగా ఉండదు. ఆడుకోవడం కూడా తక్కువే.
నీ పేరేంది?
కనిపించడానికి ముద్దుగా ఉన్న లిఖిత్ కంటికి కనిపించని ఓ పెద్ద బాధలతో పోరాడుతున్నాడు.
లిఖిత? లిఖిత్.
లిఖిత్ అని పేరు పెట్టుకున్నామండి.
అంటే ఫస్ట్ ఏం పేరు?
లాసియా అని ఉండే ఫస్ట్ పాప అనుకొని Lasya అని పేరు పెట్టినాం 21కి. ఆ బాబు కూడా పావుతక్కువ 4 కిలోలు పుట్టిండు. పావుతక్కువ కిలో పుట్టిండు ఫస్ట్ పుట్టడంతో.
ఓకే.
4 నెలలు అక్కడ హన్మకొండ మిషన్ హాస్పిటల్లోనే 4 నెలలు ఉన్నాం మేము.
అంటే ఇప్పుడు పాప అని మీరు ఎట్లా అప్పుడు ఎట్లా డిసైడ్ అయ్యారు?
కిలోన్నర అయ్యేదాకా
అంటే బాబు అని మళ్ళీ డాక్టర్లు
నీలోఫర్ హాస్పిటల్కి వెళ్తే సార్ అక్కడ చెప్పారు. ఇక్కడ వరంగల్కి వెళ్ళాము ఎంజిఎంకి. వెళ్తే అక్కడ టెస్టులు లేవమ్మా అని చెప్పేసి మమ్మల్ని హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్కి పంపించారు.
ఇట్లా ఎందుకు జరుగుతుంది అని ఏమైనా కారణాలు ఇట్లా చెప్పిందా డాక్టర్లు?
కారణం అని అంటే ఇట్లా ఏం చెప్పలేదు సార్, మా కారణాలు అంటూ ఏం చెప్పలేదు. ఇది మామూలుగా ఎవరికొక్కరికి జరుగుతుందమ్మా, అది మీకు ఒక్కరికి అయింది అని చెప్పిండ్రు అంతే.
అంతేనా? ఇప్పుడు ఆపరేషన్కి సంబంధించిన ఖర్చులు ఎంతవరకు, అంటే గవర్నమెంట్ ఏమైనా ట్రీట్మెంట్లు లేదని చెప్పేసి అన్నారా?
ట్రీట్మెంట్ అంటూ ఏం లేదమ్మా, మీకైతే 20 లక్షల వరకు ఖర్చు అవుతాయి అని అన్నారు. 20 నుంచి 25 వరకు ఖర్చు అవుతాయి అని చెప్పిండ్రు.
మీరు చెప్పలేదా మరి మాకు అంత పెద్ద?
మాకంత స్తోమత లేదని చెప్పామండి. చెప్తే కూడా ఇది కన్ఫామ్ అమ్మా, ఇక మీరు దీన్ని మార్చలేమని చెప్పేసిండ్రు సార్.
ఎవరినైనా సంప్రదించిందా? అంటే స్వచ్ఛంద సంస్థలు గిట్లా
సంప్రదించడం అంటే మన కలెక్టర్కి లెటర్ పెట్టుకున్నామండి. మన కలెక్టర్ peddapalli పోయి కలెక్టర్ ఆఫీస్లో లెటర్ పెట్టుకున్నాం. కానీ మేడం ఏం చేశారంటే మాకు ఒకటి లెటర్ పంపించారండి ఇంటికి.
ఓకే,
దాంట్లో ఆరోగ్యశ్రీది ఫోన్ నెంబర్ ఉన్నది అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
కాంటాక్ట్ చేసిందా మరి?
చేసినామండి. చేస్తే ఆయన కొంచెం కసురుకున్నట్టుగా మాట్లాడిండు. ఏం మనకి ఏం రెస్పాండ్ అవ్వలేదు. మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఏం మాట్లాడలేదు, సమస్య మీద ఏం మాట్లాడలేదు.
ఆ సమస్య మీద ఏం మాట్లాడలే?
సో మమ్మల్ని తిట్టిండు సార్, మరి ఇది ఎట్లా, ఇది ఏ రకంగా పనిచేస్తుంది అని అడిగితేనే మమ్మల్ని ఆయన అరిచిండు. ఇంకా
ఫైనల్గా ఇప్పుడు ఏంటిది పొజిషన్?
ఏం లేదు సార్, బాబుకి అట్లుంటే మాత్రం ఎన్ని రోజులకైనా ప్రాబ్లమే అది. కాకపోతే తొందరగా ఆపరేషన్ చేయించాలి సార్.
బాబు పరిస్థితి ఎట్లుంటది? అంటే రెగ్యులర్ గా ప్రక్రియ ఇప్పుడు మిగతా బాబు ఇప్పుడు పిల్లల లాగానే ఉంటాడా, లేదంటే కొంచెం డిఫరెంట్ గా ఎదుగుదల అంతా మంచిగా?
బాబు పరిస్థితి ఏంటంటే కొంచెం ఎదుగుదల కూడా లేదు బాబుకి. ఆల్రెడీ హోల్స్ ఉండే, 2 హోల్స్ తగ్గినాయి, ఇంకొకటి ఉంది. మొన్ననే హైదరాబాద్ కూడా వెళ్ళేసి వచ్చినాం మేము. కానీ ఇంకొకటి ఉంది కానీ ఆ ఎదుగుదల లేదు. ఇది ఒకటి ప్రాబ్లం ఉంది.